Please do subscribe to Prajabheri News Channel.
Shri గురుభ్యో నమః. నమామి వేదమాతరం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. నూతన సంవత్సరాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు జనగామ చంద్రశేఖర శర్మ, సుభాష్ నగర్, నిజామాబాద్. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం యొక్క తెలుగు సంవత్సరాది యొక్క పంచాంగ శ్రవణాన్ని మనం ఆవిష్కరించుకునే ప్రయత్నం చేద్దాం. సంవత్సరాలు మొత్తం మనకి అరవై సంవత్సరాలు. ప్రభవాది మొదలు ముప్పై ఎనిమిదో సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం పేరులోనే క్రోధి అనే పదం ఉంది. క్రోధి అనగా కోపంతో కూడుకున్నది, ఆవేశం పడేటువంటిది అనే అర్థంగా ఉంది శాస్త్రంలో. అందుకే ఈ క్రోధినామ సంవత్సరం మనందరికీ కూడా కోపాన్ని తగ్గించుకొని ఆత్మీయతను, అనురాగం పెంపొందిస్తూ రైతన్నలకి పాడి పంట సమృద్ధిగా పండే విధంగా ప్రోత్సహిస్తూ మనందరినీ చల్లగా కాపాడే దేవి కోరుకుంటూ ఆ గాయత్రిమాత అనుగ్రహంతో క్రోధినామ సంవత్సరం సకల శుభలాభాలు కలిగించాలని కోరుకుంటూ అందరికీ విజయోస్తు, దిగ్విజయోస్తు. ఈ క్రోధినామ సంవత్సరంలో నవనాయకులు, నవగ్రహాలు, వ్యక్తిగత వివరాలు, దేశకాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం సూక్ష్మంగా తెలుసుకుందాము. క్రోధినామ సంవత్సరంలో మనకి మొత్తం తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాల్లో వీటి నవనాయకులు అంటారు. ఎప్పుడైతే నవనాయకులు మనకు అనుకూలంగా ఉంటున్నాయో అది మనకు అన్ని విధాలు కూడా శుభాన్ని, లోభాన్ని, శుభాన్ని బలాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం మనకి మంగళవారం వస్తుంది, రేవతి నక్షత్రంలో వస్తుంది. నక్షత్రాలలో రేవతి నక్షత్రం కాస్త తొందరపాటు ఉండే నక్షత్రం, దాన్ని మీనరాశితో కూడుకుంది అంటారు. ఈ రేవతి నక్షత్రం రావటం వలన, క్రోధినామ సంవత్సరం మంగళవారం రావటం వలన కొన్ని కొన్ని మనకి ఇబ్బందికరమైన పరిస్థితి పడే అవకాశం చాలా ఉంటుంది. ప్రధానంగా రాజు కుజుడు, మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురువు, నిరసాధిపతి కుజుడు, పశునాయకుడు యముడు. ఎప్పుడైతే పశునాయకుడు యముడు అవుతున్నాడో తత్ఫలితంగా పశువులలో కొత్త కొత్త రోగాలు వచ్చి కాస్త పాడి తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మంగళవారం రాజు కుజుడుగా వస్తున్నాడో, మంత్రి శనిగా వస్తున్నాడో, ఈ యొక్క గ్రహ ప్రభావం వలన మనకి రాజుకి మంత్రికి మధ్య సస్య సంబంధాలు తగ్గుతాయి. అదేవిధంగా రాజు పరిపాల పరిపాలకుడు కనుక ప్రజలకి రాజుకి మధ్య సత్సంబంధాలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. వ్యతిరేకత అనేది బాగా ఉంటుందనే విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలి.
అక్కడ కూర్చొని నవనాయకుల సేనాధిపతి శని అవుతుంది కనుక శని యొక్క ప్రభావాలు యొక్క గ్రహస్థితి మనకు అన్ని తెలిసే ఉంటుంది. శని సహజంగా కూడా ఇబ్బంది పెట్టేవాడు, మనోవేదన గురి చేసేవాడు కనుక సేనాపతి శని ఉన్నాడు, అర్ఘాధిపతి శని ఉన్నాడు, మేఘాధిపతి కూడా శని ఉన్నాడు. అంటే ఇక్కడ మనకు సహజంగా కూడా మేఘాధిపతి శని కావటం వలన మేఘాలు ఉరుములు మెరుపుతో వస్తాయి తప్ప వర్షం పడదు. పడ్డా కూడా ఆశించినంతగా మనకు వర్షం పడకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా సస్యాధిపతి కుజుడు, రాజు కుజుడు కావటం వలన, నిరాశాధిపతి కుజుడు కావటం వలన పంటల్లో కొంచెం మనకి ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. పంటలు బాగా పండినా కూడా చివరి చివరి కోతకొచ్చే సమయంలో కొన్ని నష్టాలు జరిగి మనకి అకాల వర్షాలు పడి మనకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. రసాధిపతి గురువు కావటం వలన మనకి కొన్ని రసధాన్యాలు ఏవైతున్నాయో, ముఖ్యంగా బంగారం లాంటి వస్తువులు ఏవైతే వాటి యొక్క ధరలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మనకి ఆరు యోజనముల గల విస్తారము, వంద యోజనముల ఉన్నతమైనటువంటి ఆ నది పైన వర్షం బాగా పడే అవకాశం ఉంటుంది. పది భాగం సముద్రం పైన, ఏడు భాగములు పర్వతం పైన, రెండు భాగాలు మాత్రమే భూమిపైన పడే వర్షం పడే అవకాశం ఉంటుంది. తత్ఫలితంగా ఈ సంవత్సరం మనకి వర్షం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా పంటలకు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం చాలా ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో మనకి సంక్రాంతి కాలం గురించి ఆలోచన చేసుకుంటే చైత్రశుద్ధ పంచమి నాడు స్థిరవాస శనివారం పంచమి మనకి ఆ రోజు సంక్రాంతి పండుగ మృగశిర నక్షత్రం వస్తూ ఉంటుంది. ఇది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండున్నరకి మృగశిర నక్షత్రంతో సంక్రమణం అంటే మకర సంక్రాంతి ఏర్పడుతూ ఉంటుంది. దీంతో పాటు ఈ సంవత్సరం మనకి గ్రహాలు ఏమీ లేవు మనకి. అనగా మనకి అమావాస్య నాడు ఏర్పడే సూర్యగ్రహం కానివ్వండి, పున్నమి నాడు ఏర్పడే చంద్రగ్రహం కానివ్వండి, ఈ సంవత్సరం మనకి గ్రహాల గ్రహాలు అనేది మన యొక్క ప్రభావం మన మీద పడదు, ఆ ప్రభావం మన మీద లేదు. కారణం ఏంటంటే ఇవన్నీ కూడా గ్రహాలన్నీ కూడా ఎక్కువగా ఇతర దేశాల్లో కూడా ప్రభావం అనేది తప్ప మన భారత కనిపించే కనుక దానికి సంబంధించి పనులు చేసే అవకాశం మనకు ఉండదు. ఇక ఈ సంవత్సరం మనకి పుష్కరిణి నాడు చైత్రబహుళ అష్టమి నాడు సౌమ్యవాసన బుధవారం నాడు అనగా మే ఒకటో తేదీ నాడు మనకి రాత్రి పది నలభై నిమిషాలకి బృహస్పతి వృషభ రాశి ప్రవేశించడం వలన మనకి నర్మదా నది యొక్క పుష్కరాలు వస్తూ ఉన్నాయి. ఈ నర్మదా నది మనకు ఉత్తర భారతదేశంలో ఉంటుంది. ఈ నర్మదా నది దాదాపు పదకొండు రోజుల పాటుగా మనం పుష్కర స్నానం చేసినామంటే ఆ యొక్క గ్రహస్థితుల వలన పెద్దలు ఎవరైతే పితృదేవతల యొక్క పిండ ప్రదానం చేసుకోవడం మనకి వాళ్ళకి ఆత్మశాంతి గురించి మనకి శాస్త్రం చెబుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మౌఢ్యములు అనగా చైత్ర బహుళ ద్వాదశి ఆదివారము అనగా ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొదలు వైశాఖ బహుళ చతుర్దశి బుధవారము అనగా మే జూన్ ఐదవ తేదీ వరకు మనకు గురుమౌఢ్యము ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ చైత్ర బహుళ తదియ శనివారం తేదీ అనగా ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మొదలు ఆషాఢ శుద్ధ పాడ్యమి శనివారం తేదీ అనగా జూలై ఆరు వరకు శుక్రమూఢం ఉంటుంది. వీటితో పాటుగా ఫాల్గుణ బహుళ పాడ్యమి శనివారము అనగా మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు మొదలు ఫాల్గుణ బహుళ చతుర్దశి అనగా శుక్రవారము మార్చి ఇరవై ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు శుక్రమూఢం ఉంటుంది. ఎప్పుడైతే గురు శుక్రమూఢం మనకు వస్తూ ఉన్నాయో ఈ మాసాలలో మనం ఈ సమయంలో మనం శుభకార్యాలు చేయడం పనికి రాకుండా ఉంటుంది. దాంతోపాటుగా వాస్తుకర్తలు అంటారు. వాస్తుకర్తలు ఎప్పుడైతే మనకు వస్తూ ఉంటుందో అనగా చైత్రబహుళ ఏకాదశి అనగా మే నాలుగవ తేదీ నుంచి వైశాఖ బహుళ విద్య మే పది వరకు, అదేవిధంగా వైశాఖ శుద్ధ చవితి మొదలు మే పదకొండు నుంచి వైశాఖ బహుళ షష్ఠి వరకు అనగా ఇరవై మే ఇరవై తొమ్మిది మే వరకు వాస్తుకర్తలు ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క మూడాలు వాస్తుకర్త వస్తుందో ఈ సమయంలో మనము శుభ మనకి వర్షాది ఋతువులు అనగా అశ్విని కార్తె చైత్ర శుద్ధ పంచమి ఏప్రిల్ పదమూడు తేదీ నాడు శనివారం వస్తూ ఉంది. అదేవిధంగా రోహిణి కార్తె అనగా మే ఇరవై తేదీ వైశాఖ బహుళ విధియ శనివారం వస్తూ ఉంది. అదేవిధంగా జ్యేష్ఠ శుద్ధ విధియ మృగశిర కార్తె జూన్ ఎనిమిది నాడు శనివారం నాడు వస్తుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర పుష్కరం, అదేవిధంగా కార్తె ఆరుద్ర కార్తె, తర్వాత పునర్వసు కార్తె, పుష్యమి కార్తె, ఈ కార్తెలన్నీ కూడా శనివారం నాడు రాత్రివేళ రావటం వలన మనకు కొన్ని అవాంతరాలు వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో వర్షాలు పడ్డట్టే పడతాయి, కానీ ఆశించినంత పడకుండా ఉంటుంటాయి. పంటలకు కూడా బాగా పడుతుంది అనుకుంటాం, కానీ మేఘవర్తం బాగా ఉంటుంది, ఉరుములు మెరుపులే తప్ప వర్షం తక్కువగా పడుతుంది. ఆశించిన పడకుండా ఉండటం వలన మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ నవంబర్ మాసంలో, డిసెంబర్ మాసంలో, జనవరి మాసంలో ఊహించని విధంగా అకాల వర్షాలు పడి పంట చేతికి వచ్చే ముందు మనకి సమస్యగా తయారవుతుంటుంది. ఇది మనకు ఇబ్బందికరమైన సమస్యగా ఉంటుంది. కనుక ఈ క్రోధినామ సంవత్సరము కొన్ని అపశకులు ఉన్నా కూడా మనం చేసే పూజలు, మనం చేసే వ్రతాలు, మనం చేసే యజ్ఞ యాగాలు మనకంతా కూడా శుభంలో కలగాలని కోరుకుంటూ విజయోస్తు. ఇక ఈ సంవత్సరంలో మనకి మేషరాశి వారి గ్రహస్థితి అనగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో దాదాపుగా ఎనిమిది వేల ఆదాయము, పద్నాలుగు వేల ఖర్చు, ఆర్జపూజ్యము నాలుగు, అవమానము మూడు. మేషరాశి వారి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి మనకున్న తొమ్మిది గ్రహాల్లో రవి, చంద్రుడు, గురువు సామాజిక స్థితిలో ఉండటం వలన వీళ్ళకి అన్ని విధాల శుభం లాభం కోరుతూ కలిసి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మేషరాశిలో పుట్టినటువంటి పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం ఆలస్యం అవుతుంది. అది ఈ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా విద్యా విషయంలో ఉన్నత విద్య, విదేశీయానము, వాహన యోగము, స్వగృహ ప్రాప్తి అన్నీ కూడా మేషరాశి వారికి సంవత్సరంలో జరిగే అవకాశం ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది పాళ్ళు, రాజ్యపూజ్యం ఏడు, అవమానము మూడు. వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం బాగుంటుంది. కారణం గురువు బాగున్నాడు, గురువు మూడింట్లో ఉన్నాడు, శని ఎనిమిదింట్లో ఉన్నాడు, సూర్యుడు మూడింట్లో ఉన్నాడు. ఎప్పుడైతే శని గురువు అనుకూలంగా ఉంటున్నారో, గురువు అనుకూలత, ఇది రవి అనుకూలత ఉంటుందో వీళ్ళకి అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి అవాహిత వివాహం కానివ్వండి, అదేవిధంగా స్వగృహ ప్రాప్తి, అదేవిధంగా వీళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు. ఇంతకుముందు కష్టపడుతుండే ఉద్యోగం రాకపోతుండే, కానీ ఈ రా ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కొంచెం శ్రమ చేస్తే కాదు, కొంచెం సాధన చేస్తే చాలు, తప్పనిసరిగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి విదేశీయానము, ఉన్నత పదవి ప్రాప్తి కూడా జరిగే అవకాశం వృషభ రాశి వాళ్ళకు ఈ మా ఈ యొక్క సంవత్సరం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఐదు పాల ఆదాయము, ఐదు పాల ఖర్చు, మూడు పాల రాజ్యపూజ్యము, ఆరు అవమానంగా ఉంటుంది. మిథున రాశి వారి గ్రహస్థితి ప్రాకి సంవత్సరం అంతా కొంచెం వీళ్ళకి ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి కోపం బాగా ఉంటుంది, చెప్పుడు మాటలు బాగా ఉంటారు. కనుక మిథున రాశి ఈ సంవత్సరం అంతా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మిథున రాశి వాళ్ళు ఇటు మాట అటు చెప్పడం కానీ, అటు మాట ఇటు చెప్పడం కానీ ఆ ఆ పరిస్థితి తీసుకొచ్చిన ప్రయత్నం చేయకుండా వీళ్ళు దైవ చింతన ఉన్నట్టయితే ఈ రాశి అనుకూలత బాగా ఉంటుంది. ప్రధానంగా మిథున రాశి వాళ్ళకు గతం బాగా గుర్తుకొస్తూ ఉంటుంది. గతంలో ఏం తప్పు చేశాము, నా పాప ఎందుకు చనిపోయింది, మా బాబు ఎందుకు చనిపోయాడు, నాకు ఎందుకు నష్టం జరుగుతుంది, నా వ్యాపారం కలిసి ఇలా చాలా బాధపడుతుంటారు. అలా ఉన్నట్టు మిథున రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలం కావడానికి వీళ్ళు ఖచ్చితంగా గణపతి నమస్కారం చేసుకునే అనుకూలత బాగా ఉంటుంది. దాంతో పాటుగా వీళ్ళు ప్రతి మంగళవారం నాడు పూజ సంబంధించి పూజ చేసినట్లయితే వీళ్ళకి మనశ్శాంతి కూడా కలిగే అవకాశం ఉంటుంది. అన్నింటా విజయం చేకూరుతూ ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి.
కర్కట రాశి గ్రహస్థితి ప్రకారంగా పద్నాలుగు రూపాయల ఆదాయం ఉంటుంది, రెండు రూపాయల ఖర్చు ఉంటుంది, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. కర్కట రాశి వారి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి అనుకూలత బాగుంది. ముఖ్యంగా వీళ్ళకి గురుస్థానం మంచి స్థితిలో ఉన్నాడు, మూడింట్లో ఉన్నాడు, శని ఐదింట్లో ఉన్నాడు, రాహు ఏడింట్లో ఉన్నాడు. కనుక వీళ్ళకి అనుకున్న పని సవ్యంగా పూర్తవుతుంటుంది. కానీ వీళ్ళకి విషయాన్ని చెప్పకపోవడం వలన కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఈ కర్కట రాశి వాళ్ళు విషయాన్ని దాచకుండా వీళ్ళ సమస్యను చెప్పేటైతే మంచి పరిష్కార దిశగా మొదలయ్యే అవకాశం ఉంటుంది. తత్ఫలితం పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకి విదేశీయానం ఉంది సంవత్సరం అంతా కూడా. విద్యార్థులకి చదువులో మంచి పరీక్షలు పాస్ అవుతారు. అదేవిధంగా వీళ్ళకి ఆర్థికంగా కలిసి వస్తూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి కర్కట రాశి వాళ్ళకి మనోవేదన తొలగిపోయి మానసిక ప్రశాంతత కలగడానికి కలగడానికి ఈ రాశి వాళ్ళు ఈ యొక్క ఈ రా ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కట రాశి వాళ్ళు లక్ష్మీదేవి పూజ చేసే అనుకూలత బాగా ఉంటుంది. ప్రతి శుక్రవారం నాడు వీడు వైభవలక్ష్మి పూజ చేసుకోవడము, మగవాళ్ళైతే ఆంజనేయ నమస్కారం చేసినట్టయితే వీళ్ళకి అనుకూలత బాగా ఉంటుంది. అన్నింటి కూడా విజయం కోరుతుంది. శుభస్య శీఘ్రంగా ఈ సంవత్సరం అంతా గడుస్తూ ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి గ్రహస్థితి ప్రకారం వీళ్లకు రెండు రూపాయల ఆదాయము, పద్నాలుగు రూపాయల ఖర్చు ఉంటుంది. రెండు రాజ్యపూజ్యము, రెండు అవమానంగా ఉంటుంది. సింహరాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకు ముక్కు మీద కోపం బాగా ఉంటుంది కనుక కష్టాలు కొత్త తెచ్చుకుంటారు. కనుక ఈ రాశి వాళ్ళు కాస్త శాంతంగా ఉన్నట్టయితే అన్ని అన్నింటిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు పని దగ్గర పని పూర్తవుతున్న అనే అనే లోపే కోపంతో కోపంతో పని దూరం చేసుకుంటారు. ముఖ్యంగా బంధుమిత్రులను దూరం చేసుకుంటారు. కానీ వీళ్ళకి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ రాశి వాళ్ళు శాంతస్వభావం ఉండటానికి ఈరోజు వీళ్ళు తప్పనిసరిగా సూర్యానుగ్రహం కోసం చెప్పి జపం చేసుకోవడము లేదా మెడిటేషన్ చేసినట్టయితే వీళ్ళకి అనుకూలత బాగా ఉంటుంది. సింహరాశి గ్రహస్థితి ఏవైతే ఉన్నారో వీళ్ళకి అవాహిత వివాహం వివాహమయ్యే అవకాశం ఉంటుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో బాగా రాణిస్తూ ఉంటుంటారు. అయితే వీళ్ళకి తన కోపం తన ఉన్నట్టుగా తన కోపంతో కష్టాలు కొంత తెచ్చుకుంటారు కనుక కోపాన్ని తగ్గించుకుంటే ఈ రాశి వారి అనుకూలత బాగుంటుంది. వీళ్ళ కోపం తగ్గాలంటే వీళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా వీళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి. అనగా ఓం నమో వెంకటేశ్వర మూలమంత్ర జపం చేసుకున్నట్టయితే ఈ రాశి వారికి అన్నింటినీ కూడా విజయం చేకూరుతుంది. ఆ రకంగా ఈ సంవత్సరం అంతా కూడా శుభస్య శీఘ్రంగా సంతోషంగా గడుస్తూ ఉంటుంది. తదుపరి రాశి పేరు కన్యారాశి. కన్యారాశి గ్రహస్థితి ప్రకారంగా ఆదాయం ఐదు పాళ్ళు, ఖర్చు ఐదు పాళ్ళు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు పాళ్ళుగా ఉంటుంది. కన్యారాశి వారికి గ్రహస్థితి ప్రకారం ఈ సంవత్సరం అంతా కూడా శుభస్య శీఘ్రంగా ఉంది. విద్యార్థులకు, అవాహితులకు, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం శ్రమ తీసుకుంటే, కొద్దిగా సాధన చేసినట్లయితే కన్యారాశి ఈ సంవత్సరం అంతా ఖచ్చితంగా వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. దాంతోపాటుగా వాహన ప్రాప్తి ఉంది, స్వగృహ ప్రాప్తి ఉంది, సంతాన ప్రాప్తి ఉంది. ఇలా వీళ్ళకి అన్నింటిలో కూడా విజయం చేకూరే అవకాశం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అయితే కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం మీరు తప్పనిసరిగా లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం లేదా వైభవలక్ష్మి వ్రతం చేసుకోవడం చేసినట్లయితే వీళ్ళకు అనుకూలతంగా ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు వాళ్ళ గ్రహస్థితి ప్రకారంగా అనుకూలత కావడానికి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని నవగ్రహ జపం చేసుకుంటే కూడా అనుకూలత బాగా కలిసి వస్తుంది. ఆ రకంగా కన్యారాశి వారి సంవత్సరం అంతా కూడా శుభస్య శీఘ్రంగా అన్నింటి విజయం చేకూరే అవకాశం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. తదుపరి తులారాశి.
తులారాశి గ్రహస్థితి ప్రకారం వీళ్లకు రెండు వేల ఆదాయము, ఎనిమిది వేల ఖర్చు, ఒక పాలు రాజ్యపూజిత, ఐదో పాలు అవమానంగా ఉంటుంది. తులారాశి వారికి అహంకారం బాగా ఉంటుంది కనుక అజ్ఞానంతో కష్టం తెచ్చుకుంటారు. ప్రధానంగా ప్రతి విషయం మాకు అన్నీ తెలుసు అనే విషయంలో వీళ్ళు పప్పులో కాలు వేస్తూ ఉంటుంటారు. కనుక తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వీలైనంత వరకు మెడిటేషన్ చేసుకోవాలి. విషయాన్ని స్పష్టంగా విని ఆ తర్వాత ఆశ అనుకూలత బాగా ఉంటుంది. అందుకోసం చెప్పి వీళ్ళు తప్పనిసరిగా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకోవడం లేదా ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకోవడం చేసినట్లయితే వీళ్ళకు కొంచెం సమస్యల పరిష్కారం దిశగా ఏర్పడి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఇక తులారాశి వాళ్ళకి గ్రహస్థితి ప్రకారం కొంచెం శని ప్రభావం అనుకూలత లేదు కనుక అనుకోని సమస్యలు, ముఖ్యంగా ప్రమాదం జరిగే అవకాశం బాగా ఉంటుంది. దాంతో పాటుగా చెప్పుడు మాటలు విని చెడిపోయే అవకాశం కూడా బాగా ఉంటుంది కనుక వాటికి దూరంగా ఉండటానికి వీళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సంధ్యావందనం చేసుకోవడము లేదా సూర్య నమస్కారం చేసినది వీళ్ళకి అనుకూలత బాగుంటుంది. ఆ రకంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభశ్రీగా కలిసి వస్తూ ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, ఈ వృశ్చిక రాశి వాళ్ళకి పట్టిందల బంగారంగా ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళు శ్రద్ధ పట్టినట్లయితే అన్నింటి విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్ర దృష్టి పెట్టడం చాలా మంచిది. ఎందుకోసం అంటే వీళ్ళకి అవకాశం దగ్గరలో ఉంటుంటాయి. కానీ వీళ్ళకి అహంకారం చేత నాకు అన్నీ తెలుసు అనే అహంకారం చేత వీళ్ళు దూరం దూరం అయిపోతుంటారు. పరీక్షల్లో కూడా వీళ్ళు కొంచెం దృష్టి పెడితే మంచి ఉత్తీర్ణత పొందే అవకాశం బాగా ఉంటుంది. కనుక వృశ్చిక రాశి వాళ్ళు ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకోవడము లేదా గణపతి నమస్కారం చేసుకొని వీళ్ళు పని ప్రారంభిస్తే శుభశస్యంగా పూర్తవుతుంది. విద్యార్థులకి చక్కని ఫలితాలు వస్తుంటుంటాయి. మంచి ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుంది. విద్య, వైద్య, ఉద్యోగులు కూడా వీళ్ళకి అవకాశాలు బాగా ఉన్నాయి. విదేశీ ప్రాప్తి అనగా విదేశీ ప్రయాణం కూడా ఉంది వీళ్ళకి. ఉన్నత విద్యలు కూడా చదువుకునే అనుకూలత బాగా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వాళ్ళు అహాన్ని పోకుండా వీళ్ళు ధార్మిక కలిగి ఉండేది వీటన్నిటి కూడా విజయం చేకూరే అవకాశం ఉంది. ఆ రకంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం వీళ్ళకి అనుకూలత కలిసి వస్తుంది బాగా. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్లకు ఆదాయం పదకొండు వాళ్ళు, ఖర్చు ఐదు పాళ్ళు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఒక పాలు ఉంటుంది. ఈ ధనుసు రాశి వాళ్ళు మాటకు కట్టుబడి ఉంటారు. ప్రతి దానికి కూడా అనుకుని సాధించే తపన వీళ్ళు బాగా ఉంటుంది. కానీ వీళ్ళ గ్రహస్థితిలో అనుకోని చిరుకోపం ఉండటం వలన కష్టం కొంత తెచ్చుకుంటారు. ముఖ్యంగా బంధుమిత్రుల వైరం బాగా ఉంటుంది వీళ్ళకి. కనుక ధనుసు రాశి వాళ్ళు బంధుమిత్రులతో అనుకూలత ఉంటూ వీళ్ళ అభివృద్ధి పొందడానికి వీళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు గణపతి నమస్కారం చేసుకోవడము లేదా రాఘవేంద్ర స్వామికి పూజ చేసే వీళ్ళకి అనుకూలత బాగుంటుంది. ప్రతి గురువారం వీళ్ళు రాఘవేంద్ర స్వామి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఓం నమో రాఘవేంద్ర మూలమంత్రం జపం చేసుకున్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి పట్టిందల బంగారంగా ఉంటుంది. భయం తొలగిపోతుంది, అభయం కలుగుతుంది. ఆ రకంగా వీళ్ళకి ఈ మాసం అంతా కూడా, ఈ సంవత్సరం అంతా కూడా శుభశ్రీగా సంతోషంగా గడుస్తూ ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్లకు ఆదాయం పద్నాలుగు పాలు, ఖర్చు పద్నాలుగు పాలు, రాజ్యపూజ మూడు, అవమానం ఒక పాలు ఉంటుంది. అనగా ఈ మకర రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి ఏంటంటే తొందరపాటు అధికంగా ఉంటుంది. తొందరపాటు తగ్గించుకోవడం, ఏ పని చేసినా చేసినా సంకల్పం ముందుకెళ్ళినట్టయితే వీళ్ళకి అనుకూలత కలిసి వస్తా బాగా ఉంటుంది.
వీళ్ళకి భయం బాగుంటుంది. భయం పోవడానికి వీరు తప్పనిసరి వీరు అభయాంజనేయ స్వామికి నమస్కారం చేసుకోవడము లేదా స్వామికి ఆంజనేయ స్వామికి చందనం పెట్టించడం చేసినట్టయితే వీళ్ళకి ఆ భయం తొలగిపోతుంది. ముఖ్యంగా వీళ్ళకు సంతాన ప్రాప్తి సమస్యలు బాగా ఎదురవుతూ ఉంటారు కనుక సంతాన ప్రాప్తి కోసం చెప్పి నాగదర్శన స్వామి పూజ చేసుకోవడము లేదా ఆంజనేయ స్వామి నమస్కారం చేసుకుని చేసినట్టయితే వీళ్ళకి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. మకర రాశి వాళ్ళకి విదేశీ ప్రాప్తి ఉంది, స్వగృహ ప్రాప్తి కూడా ఉంది, వాహన యోగం కూడా ఉంది. కనుక ఈ రాశి వాళ్ళు కొన్ని పరిహార పూజలు చేసుకున్నట్లయితే వీళ్ళకి అనుకూలత కలిసే అవకాశం బాగుంటుంది. తత్ఫలితంగా శుభశ్రేయంగా గడుస్తూ ఉంటుంది. తదుపరి రాశి పేరు కుంభరాశి. కుంభరాశి గ్రహస్థితి ప్రకారంగా పద పద్నాలుగు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, రాజ్యపూజ్యం ఆరు, అవమానము ఒకటిగా ఉంది. ఈ కుంభరాశి వాళ్ళ గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి నమ్మించి మోసం చేసే మిత్రులు వీళ్ళు లభ్యమవుతుంటారు కనుక చాలా జాగ్రత్త ఉండను. ప్రతి విషయాన్ని ఆలోచన చేస్తే నిర్ణయం తీసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ఈ కుంభరాశి వారి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి అనారోగ్య సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి ఎంత సంతానం లేకుండా బాధపడుతుంటుంటారు కొంత కొంత గత కొంతకాలంగా. కానీ ఈ సంవత్సరం వీళ్ళు సర్పదోష పూజ చేసుకోవడము లేదా నాగ సమస్య జపం పూజ చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది, మనసు స్థిరమవుతుంటుంది, అనారోగ్యం కూడా తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతూ ఉంటుంది. వీళ్ళు చేయవలసింది ప్రతి ఆదివారం నాడు సూర్యకి జపం చేసుకోవడము, సూర్య హోమం చేసేది అనుకూలత బాగా కలిసి వస్తూ ఉంటుంది. దీంతో పాటు కుంభరాశి వాళ్ళకి అవాహితులు వివాహం కావడం కానివ్వండి, అదేవిధంగా స్వగృహ ప్రాప్తి కలగడం కానివ్వండి, అదేవిధంగా విదేశానికి కూడా వీళ్ళకి అనుకూలత బాగా ఉంది. అయితే ఆర్థిక సమస్యలు ఇబ్బంది ఇబ్బందులు అవుతుంటే కనుక పొదుపు చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శుభశ్రేయంగా సంతోషంగా గడుస్తూ ఉంటుంది. తదుపరి చివరిది మీనరాశి. మీనరాశి గ్రహస్థితి ప్రకారం పదకొండు ఆదాయము, ఐదు వేల ఖర్చు, రెండు వేల రాజ్యపూజితము, మూడు నాలుగు అవమానంగా ఉంది. మీనరాశి వాళ్ళకి తొందరపాటు అధికంగా ఉంటుంది. తొందరపాటు తగ్గించుకొని ఈ విషయాన్ని స్పష్టంగా విని పూర్తి చేసేది అనుకూలత కలిసి వస్తుంది. వీళ్ళు పెద్దల సలహా తీసుకుని చాలా మంచిది. కానీ ఈ యొక్క మీనరాశి వాళ్ళకి నాకు అన్ని తెలిసి అహంకారాన్ని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. తత్ఫలితం మీకు కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీనరాశి వాళ్ళు తొందరపాటు బాగా తగ్గించి చాలా మంచిది. తొందరపాటు తగ్గాలని మీరు ఖచ్చితంగా వీళ్ళు సూర్య నమస్కారం చేసుకొని ప్రతిరోజు కూడా ఓం నమో సూర్యదేవాయ మూలమంత్రం జపం చేసుకున్నట్లయితే సూర్యానుగ్రహంతో ఆరోగ్యం బాగుంటుంది, ఆలోచన బాగుంటుంది, వ్రత తొందరపాటు తగ్గుతుంది. తత్ఫలితంగా విద్య, ఉద్యోగ, వ్యాపారాలు బాగా రాణించే అవకాశం బాగుంటుంది. ఈ సంవత్సరం వీళ్ళకి మీనరాశి వాళ్ళకి సంతాన ప్రాప్తి ఉంది, స్వగృహ ప్రాప్తి ఉంది, విదేశానికి కూడా ఉంది. ఈ క్రోధనామ సంవత్సరం తొమ్మిది అన్ని పన్నెండు దాదాపు పన్నెండు రాశులకు కూడా అనుకూలత బాగా ఉంటుంది. ఏదైనా సరే మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎప్పుడైనా సరే అటు తల్లిదండ్రులను, దేవత ఇష్టదేవత అనుగ్రహాన్ని పొందడానికి మనం అన్ని విధాల శత విధాల ప్రయత్నం చేసినట్లయితే, వారు నమస్కారం చేసినట్లయితే ఖచ్చితంగా మనకు ఆ పెద్దల అనుగ్రహంతో మనకు అన్నింటిలో కూడా విజయం చేకూరే అవకాశం బాగుంటుంది. దాంతో పాటుగా మనం ఎప్పుడు కూడా దైవస్మరణ ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎవరైతే ఆధ్యాత్మిక చింత కలిగి ఉంటే వాళ్ళకి అన్నింటి కూడా విజయం లభించే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇష్టదేవతను వాళ్ళు వీళ్ళని కాపాడే అవకాశం చాలా ఉంటుంది. ఈ యొక్క ఈ యొక్క క్రోధినామ సంవత్సరం మనందరికీ కూడా సకల శుభలాభాలు కలగాలని కోరుకుంటూ విజయోస్తు. స్వస్తిస్తే ప్రజాభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేషః. గోబ్రాహ్మణ శుభమస్తు నిత్యం. లోక సమస్త సుఖినో భవంతు. ధర్మస్థ విజయ స్వధర్మస్నాశోస్త్రు ప్రాణేషు సద్భావనస్తు. సర్వేషాం లోకానాం కళ్యాణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. భ్యో నమః. జనగామ పరివార ట్రస్ట్ సభ్యులందరికీ కూడా తెలుగు వత్సరాది ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం మనందరికీ కూడా సకల శుభ లాభాలు కలగాలని కోరుకుంటూ అందరికీ విజయోస్తు, దిగ్ విజయోస్తు. ముఖ్యంగా విద్యార్థులకి ఈ సంవత్సరం రాసే పరీక్షలన్నింటిలో కూడా చక్కని మార్కులతో వాళ్ళ ప్రతిభతో ఉత్తీర్ణత పొంది వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ప్రజలందరికీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు. క్రోధినామ సంవత్సర తెలుగు వత్సరాది శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆరోగ్యమస్తు.